విజయనగరం జిల్లాకు సంబంధించిన ప్రముఖుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విజయనగరం జిల్లా వాళ్ళైతే కామెంట్ చేయండి. Thank you. ముందుగా పి సుశీల గారు సుప్రసిద్ధ నేపథ్య గాయని. ఈమె విజయనగరంలో జన్మించారు. వివిధ భారతీయ భాషల్లో రికార్డు స్థాయిలో పాటలు పాడినందుకు గాను ఆమె Guinness book of world record నెలకొల్పారు. ఆమెకు ఐదు జాతీయ పురస్కారాలు వచ్చాయి. అదేవిధంగా ఆమెను గాన కోకిల, గాన సరస్వతిగా పిలుస్తారు. రెండు వేల ఎనిమిదిలో పద్మభూషణ్ అవార్డుతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఆదిభట్ల నారాయణదాసు హరికథ కళాకారుడు. ఈయనని హరికథ పితామహుడిగా చెప్తారు. ఈయన కవి, రచయిత మరియు బహుభాషా కోవిదుడిగా కూడా ఈయన పేరు ప్రఖ్యాతులు గాంచారు. శ్రీ అయ్యల సోమయాజుల గణపతి శాస్త్రి. ఈయనే కావ్యగంట గణపతి ముని మరియు వశిష్ఠ గణపతి మునిగా ప్రసిద్ధి చెందారు. రమణ మహర్షి శిష్యులలో ప్రముఖుడిగా ఉన్నారు. ఉభయ భాషా పండితులు. వివిధ ప్రదేశంలో తపస్సు ఆచరించి మంత్రసిద్ధి పొందినారు. గురజాడ అప్పారావు గారు మహాకవి, అదేవిధంగా సంఘ సంస్కర్త. ఈయన కన్యాశుల్కం లాంటి సుప్రసిద్ధ నాటకాన్ని రచించారు. అదేవిధంగా దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే గేయాన్ని రచించారు. ఈయనకి కవి శేఖర అనే బిరుదు కలదు. పుట్టింది విశాఖపట్నం జిల్లాలో అయినా ఎక్కువ కాలం గడిపింది విజయనగరం జిల్లాగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అందరూ ఘంటసాలగా పిలుచుకునే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈయన సుప్రసిద్ధ గాయకుడుగా, సంగీత విద్వాంసుడుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఈయన పుట్టింది కృష్ణా జిల్లా అయినా సరే సంగీతం మాత్రం విజయనగరం జిల్లాలో నేర్చుకోవడం జరిగింది. ఆ విధంగా విజయనగర వాసిగా ప్రసిద్ధి చెందారు. ద్వారం వెంకటస్వామి నాయుడు ప్రఖ్యాత వైలిన్ విద్వాంసుడు. ఈయన పుట్టింది బెంగళూరు అయినా విశాఖపట్నంలో పెరిగారు. అదేవిధంగా మహారాజా సంగీత కళాశాల విజయనగరంలో వైలిన్ ఆచార్యునిగా పనిచేయడం జరిగింది. ఈయన సేవలకు గాను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. కోడి రామ్మూర్తి నాయుడు కలియుగ భీమా బిరుదాంకితుడు, భారతదేశ ప్రముఖ మల్లయోధుడిగా ఈయనకి పేరు ఉంది. ఈయన పుట్టింది శ్రీకాకుళం జిల్లా అయినా సరే ఉన్నత విద్యల కోసం మరి అదేవిధంగా మల్ల విద్య నేర్చుకోవడం కోసం విజయనగరం వెళ్ళి అక్కడే స్థిరపడినట్టుగా చెబుతూ ఉంటారు. కాళ్ళ సత్యనారాయణ గారు ప్రసిద్ధ చిత్రకారుడు. కమ్యూనిస్టు భావజాలంతో నిరాడంబర జీవితం గడిపిన ఈయన విజయనగరం జిల్లాలో జన్మించారు. కొంతకాలం ఏలూరు, విజయవాడ ప్రాంతాల్లో నివసించారు. తర్వాత ఖమ్మం చేరుకున్నారు. పలు నవలలకు, కవితలకు ఆయన చిత్రాలు గీశారు. చెలికాని అన్నారావు గారు. ఈయన విజయనగరం జిల్లా బొబ్బిలిలో జన్మించారు. తిరుమల తిరుపతి దేవస్థానం తొలి కార్యనిర్వహణాధికారిగా పనిచేశారు. స్వామి దర్శనానికి వచ్చే యాత్రికులకు సౌకర్యాలు కల్పించడం ఈయనతోటే ప్రారంభమైంది. ఆ విధంగా ఈయన ప్రసిద్ధి చెందారు. పూసపాటి విజయానంద గజపతిరాజు గారు భారత క్రికెట్ టీంకు ఆ రోజుల్లో కెప్టెన్గా పనిచేశారు. అదేవిధంగా రాజకీయ నాయకుడిగా కూడా పనిచేశారు. క్రికెట్ ప్రపంచంలో విజ్జీగా పేరొందారు. బీసీసీఐ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. మూడు వందల యాభై పైగా సింహాలను వేటాడారు అనే పేరు కూడా ఈయనకుంది. సాలూరి రాజేశ్వరరావు గారు తెలుగువారు గర్వించదగ్గ సంగీత దర్శకులలో ఒకరు. తెలుగు సినీ రంగంలో సుమారు ఐదు దశాబ్దాల పాటు మధురమైన గీతాలు అందించారు. కొన్ని సినిమాల్లో కూడా నటించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసుడిగా పనిచేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టరేట్తో పాటు కళా ప్రపూర్ణ బిరుదునిచ్చి సత్కరించింది. ప్రముఖ సంగీత దర్శకుడు కోటి ఈయన కుమారుడు.
యతిరాజ సంపత్ కుమార్ గారు, ఈయన సుప్రసిద్ధ శాస్త్రీయ జానపద నృత్య కళాకారుడు. ఈయన విజయనగరం నందు గీతా నృత్య కళాశాలను ఏర్పాటు చేసి జాతీయ అంతర్జాతీయ వేదికల మీద సుమారు మూడు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి అనేక అవార్డులను రివార్డులను పొందారు. చాలామంది కళాకారులను ఈయన తయారు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.